నమస్కారం, మిషన్ 108 కి స్వాగతం. లక్ష్మణరావు సేవలు చిరస్మరణీయం. విగ్రహ ప్రతిష్టకు ముఖ్య అతిథిగా హాజరైన నల్లగొండ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు దేవరకొండ మాజీ శాసనసభ సభ్యులు రమావత్ రవీంద్ర కుమార్. గుడిపల్లి మండలం రోలకల్లు గ్రామంలో లక్ష్మణరావు దంపతుల విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథిగా హాజరైన నల్గొండ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు దేవరకొండ మాజీ శాసనసభ సభ్యులు రవీంద్ర కుమార్ లక్ష్మణరావు పార్టీకి ప్రజలకు చేసిన సేవలు మరవలేని అని కొనియాడారు.
ఈరోజు నిజంగా లక్ష్మణరావు గారి లాంటి ఒక మంచి వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కరణ, వారు వారి సతీమణి కవిత గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు ఒక రకంగా బాధగా ఉన్న అంత మంచి గొప్ప అవకాశం సరే నా చేతుల మీదుగా విగ్రహం ఆవిష్కరణ జరగడం అనేది ఒక రకంగా నేను గర్వపడతా ఉన్నా. ఎందుకంటే వారు మన నుండి దూరమై దాదాపుగా 3 సంవత్సరాలు, 3 సంవత్సరాల తర్వాత కూడా వారు చేసిన మంచి పనులు, ఈ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, వీటన్నిటిని కూడా గుర్తుపెట్టుకున్నారు కాబట్టి వారి యొక్క స్నేహితులు, బంధువులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆర్థిక సహకారం అందించి ఒక పెద్ద జాతీయ నాయకుడి చేయాల్సినంత గొప్పగా ఈ గ్రామ చావడిలో ఇంత పెద్ద విగ్రహాలు, 2 విగ్రహాలను కూడా ఏర్పాటు చేసి ఈరోజు మనం వారిని స్మరించుకుంటున్నామంటే అది మామూలు విషయం కాదు. చాలామంది రాజకీయ నాయకులను చూస్తుంటాం, చనిపోయిన నాడు వస్తాడు, వారం రోజులు ఏడుస్తారు, లేకుంటే ఒక నెల రోజులు బంధువులు వాళ్ళు వీళ్ళు వస్తారు, మళ్ళీ సంవత్సరికం నాటికి ఎవరు రారు, గుర్తు కూడా పెట్టుకోరు, కుటుంబ సభ్యులు కూడా గుర్తు పెట్టుకోరు, మర్చిపోతారు. అది మానవ నైజం. కానీ లక్ష్మణరావు గారి గురించి నేను ఆ రోజు చనిపోయినాడు అంత్యక్రియలో కూడా పాల్గొన్నప్పుడు చూస్తే అసలు ఇక్కడి నుంచి ఆ రోడ్డు దాకా ఎక్కడ చూసినా ఈ రోడ్ అంతా జామే, ఎక్కడ చూసినా వాహనాలు, జనము, ఎంత అభిమానం, ఎంతమంది ఏడ్చారు, ఎంతమంది బాధపడ్డారు. నిజంగా మనిషి బతికి ఉన్నప్పుడు మనిషి విలువ తెలియదు, కానీ చనిపోయిన తర్వాత ఎంతమందికి ఆ గౌరవం దక్కుతుందో ఒకసారి మనం అందరం ఆలోచన చేయాలి. మనందరం కూడా రాజకీయాల్లో ఉన్నాం, ఏదో పై పై ప్రేమతో పదవులు ఉన్నప్పుడు, ఇంకేదైనా ఉన్నప్పుడు, పని ఉన్నప్పుడు ఆ ఇచ్చే గౌరవం వేరు. కానీ ఆ మనిషి చనిపోయిన తర్వాత కూడా వారి యొక్క జ్ఞాపకాలను, వారు చేసిన సేవల్ని గుర్తుపెట్టుకొని ప్రజలందరూ కూడా ఎప్పుడైతే స్మరించుకుంటారో అతనే నిజమైన రాజకీయ నాయకుడిగా ఎదిగినట్టుగా మనం అందరం కూడా భావించాలి. ఎందుకంటే నేను బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత లక్ష్మణరావు గారు నా దగ్గరకు వచ్చి, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు సార్, తప్పకుండా మేమందరం కూడా నీతో ఉంటాం, పేద ప్రజలు మన ప్రాంతం అభివృద్ధి జరగాలి కాబట్టి కమ్యూనిస్టు పార్టీ భావజాలంతో సంబంధం ఉన్న పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఆ పద్ధతుల్లోనే ఉన్నది, ఆ సిద్ధాంతాలు కూడా ఆ రకంగానే ఉన్నాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కొరకు మీ సిద్ధాంతాలతో పాటు ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు బీఆర్ఎస్ పార్టీతో సాధ్యమవుతుంది, మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి నన్ను వచ్చి అభినందించిన సందర్భం మరపురాంది. అదేవిధంగా ఇందాక గిరి గారు ఒక మాట చెప్పారు, ఆయన స్వలాభం కోసం 108లో చేరలే, 10 మందికి ఏదో ఒక రకంగా ఉపయోగపడాలి. 108 అనే వాహనం ఎంత ఆపత్కాలంలో ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా, గ్రామాలలో ఏదైనా ఇబ్బంది జరిగినా, గర్భిణీ స్త్రీలకు కానీ వృద్ధులకు కానీ ఏదైనా ఆపద జరిగితే వెంటనే వచ్చి ఆదుకునే ఒక సంజీవిని లాంటి 108 సేవలు అందిస్తూ అనేక మంది యొక్క ప్రాణాలని కాపాడిండు. అనేక యాక్సిడెంట్లలో చావు బ్రతుకుల మధ్యన ఉంటే నిమిషాల మీద అక్కడ చేరుకొని అనేక మంది ప్రాణాలను కాపాడిండు. కానీ చివరిగా తనే అలాంటి యాక్సిడెంట్లో మరి తనను తను కాపాడుకోలేక భార్యాభర్తలు ఇద్దరు కూడా, ఆ పుణ్య దంపతులు ఇద్దరు కూడా ఆ రకంగా మన నుండి దూరం కావడం అనేది బాధాకరమైన విషయమైనా మనం అందరం కూడా ఒకటే ఆలోచన చేయాలి. అందరం పుట్టినాం, అందరం పోతాం, ఎవరం మిగిలం. కానీ మనం ఉన్నన్ని రోజులు ఎంతమందికి అక్కర వచ్చినాం, ఎంతమందికి మనం ఉపయోగపడ్డాం, మనకు భగవంతుడిచ్చిన ఈ జీవితకాలాన్ని ఏ రకంగా సద్వినియోగం చేసుకున్నామో దానివల్లనే మనం చనిపోయిన తర్వాత మంచి పేరు అనేది వస్తుందనే ఆలోచన మనం లక్ష్మణరావు గారిని ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఉదాహరణగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి లక్ష్మణరావు గారు ఎప్పుడు కూడా తాను చేసే కార్యక్రమం కాదు, తన గ్రామ అభివృద్ధి కొరకు. అసలు నా దగ్గరికి అయితే ఎన్నిసార్లు వచ్చేదో 108 వాహనాలకు సంబంధించిన సంఘానికి సంబంధించిన అనేక సమస్యల మీద హరీష్ రావు గారి దగ్గర తీసుకుపోవాలి మమ్మల్ని, లేకుంటే హైదరాబాద్ తీసుకుపోవాలి, కేటీఆర్ని కలిపేయమని చెప్పి అనేక పర్యాయాలు మా దగ్గరికి వచ్చి అనేక రిప్రజెంటేషన్స్ ఇచ్చేవాడు. అదేవిధంగా ఈ గ్రామాన్ని ఆనాడు దళిత బంధులో పూర్తి స్థాయిలో 100% అమలు చేయాలనే సందర్భంలో మన మండల పార్టీ నాయకులు వల్లభరెడ్డి గారితో పాటు మన నాయకులందరి సహకారంతో తను కూడా మా గ్రామాన్ని తప్పకుండా మీరు చేయాలి సార్, మా గ్రామంలో దళితులు ఉన్నారు, ఆ దళితులందరూ కూడా ఆ 100% దళిత బంధు ద్వారా సహకారం అందిస్తే మా ఎస్సీలందరూ కూడా బాగుపడతారు, మీకు కృతజ్ఞతగా ఉంటారు మా గ్రామం ఎప్పుడు కూడా అని చెప్పి నా దృష్టికి వచ్చి గట్టిగా పట్టుబట్టి ఈ గ్రామాన్ని దళిత బంధువులు చేర్పించడానికి ఆయన చేసిన మరి సేవా కార్యక్రమం ఏదైతే ఉన్నదో దాన్ని ఎప్పుడు కూడా ఈ గ్రామంలో సంబంధించిన దళిత సోదరులు ఎవ్వరు కూడా మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఈ రకంగా వారు చేసే సేవనే కాకుండా గ్రామ అభివృద్ధితో పాటు బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి కొరకు కూడా ఎవరైనా సరే బీఆర్ఎస్ పార్టీని కానీ కార్మిక విభాగం గురించి కానీ వాళ్ళ నాయకులుగా మన గురించి కానీ ఎవరైనా చెడుగా మాట్లాడితే ఎప్పుడు కూడా ఊరుకునేవాడు కాదు, గట్టిగా వాదించేవాడు, సమాధానం చెప్పేవాడు, పార్టీ అభివృద్ధి కొరకు ఎల్లవేళలా కృషి చేసేవారు. వారి చివరి కోరిక కూడా ఒకటి ఉండే, మా గ్రామంలో దళిత బంధు 100% ఇచ్చినాం, సంబరాలు చేయాలి సార్, ఒక పెద్ద సభ పెట్టాలి, ఊరేగింపు చేయాలి, ఆ దళితులకు సంబంధించిన గ్రౌండ్స్ ఆ స్కీమ్ అన్ని కూడా గ్రౌండ్ అయిన తర్వాత ఒక మంచి కార్యక్రమం చేపట్టాలని చెప్పి నా దగ్గర కూడా చివరిసారిగా వచ్చి వారు అడగడం కూడా జరిగింది. తప్పకుండా అన్ని కార్యక్రమాలు చేద్దామని చెప్పినాం. అంతలోనే వారు మన నుండి దూరం కావడం జరిగింది. కాబట్టి దయచేసి రోలకల్ గ్రామ సోదరులకు సోదరిమణులకు ఒకటే మనవి చేస్తా ఉన్నాను, నేను రాజకీయాల జోలికి పోను. అంజిరెడ్డి గారు కొన్ని విషయాలు చెప్పారు. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు ఎట్టునే మనం అనుభవిస్తున్నాం. ఈ మాట కేసీఆర్ గారు ఎన్నికల ముందే చెప్పిండు, తప్పు చేస్తే ఎవరు పాటు ఏ పొరపాటు చేసినా ఏమేం జరుగుతుందో చెప్పిండు. ఏం చెప్పిండు? రైతులకు కరెంటు సమస్య చెప్పిండు, రైతులకు సంబంధించిన రైతు బంధు గురించి చెప్పిండు, దళిత బంధు గురించి చెప్పిండు. మోసపోతే గోసపడతామని చెప్పి నిజంగానే గోసపడుతున్నాం. రోజు టీవీలలో, పత్రికలలో, ఫోన్లలో చూస్తే ఎక్కడ చూసినా చెప్పులు లైన్లలో యూరియా బస్తాల కొరకు తంటాలు పడుతుంది. యూరియా బస్తాలు అందించలేనంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. రైతులు ఒకరినొకరు కొట్టుకుంటారు, మహిళలు కొట్టుకుంటున్నారు, పోలీసులు కొట్టుకుంటారు. ఏమైనా యూరియా అవసరం లేదని ఎవరైనా ఏదైనా ఒక కామెంట్ పెడితే వాళ్ళని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లలో పెడతారు. వాళ్ళు చేస్తున్న పరిపాలన అంతా ఒకటే పోలీసు పరిపాలన తప్ప ప్రజా పరిపాలన ఎక్కడ కూడా లేదు. ఆ రకంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అలాంటి ఇబ్బందులను అధిగమించాలంటే లక్ష్మణరావు గారు ఏదైతే ఒక చిత్తశుద్ధితో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఏవైతే కార్యక్రమాలు చేసిందో వాటి మీద మనం అందరం కూడా ప్రచారం చేసి రేపు రానున్న రోజుల్లో వారి యొక్క ఆశయ సాధన కొరకు మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి లక్ష్మణరావు గారు, కవిత దంపతులు పాపం వాళ్ళు కూడా మన పార్టీ పరంగా పార్టీ సభ్యత్వం చెల్లించి ఉన్నారు. ఆ మధ్యకాలంలో ఆ పార్టీ సభ్యత్వ రెన్యువల్లో కొంత ఆలస్యం జరిగింది. రాష్ట్రంలో అలాంటివి దాదాపుగా 600-700 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళకు కూడా పాపం ఆ పార్టీ మెంబర్షిప్ ద్వారా ఇద్దరికి 5-5 10 లక్షలు రావాల్సిన అవసరం ఉన్నది. దాని మీద కూడా ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఆ స్టేట్ వైడ్గా నిర్ణయం తీసుకోవాలి కాబట్టి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి దృష్టిలో ఇవన్నీ ఉన్నాయి. అది కూడా ప్రయత్నం చేద్దాం. నాకు ఇక్కడ వారు ఉన్న పరిస్థితుల్లో ఇబ్బందులను ఆలోచన చేసుకొని నా వ్యక్తిగతంగా కూడా వారికి 1 లక్ష రూపాయలు 2 రోజుల తర్వాత రామారావు గారికి అక్కడ హైదరాబాద్లో అందజేస్తాను. నా వ్యక్తిగతంగా 1 లక్ష రూపాయల ఆర్థిక సహకారం ఆ కుటుంబానికి అందించడానికి మరి నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు, బాధపడవద్దు. లక్ష్మణరావు గారు లేరు ఎలా అని మనం బాధపడాల్సిన అవసరం లేదు. వారి యొక్క ఆశయం ఏదైతే ఉన్నదో బీఆర్ఎస్ పార్టీ మరి ఆ కార్మిక విభాగం నుంచి పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారో అలాంటి పార్టీని మనం ముందుకు తీసుకుపోవడం కోసం, వారి యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం అందరం కూడా మరి నడుం బిగుద్దామని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తూ, వారి యొక్క కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ, జోహార్లు లక్ష్మణరావు గారి దంపతులకి, జోహార్లు లక్ష్మణరావు గారి దంపతులకి. Thank you.